సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో మద్దూర్ నగర్లో బీఆర్ఎస్ నాయకుడు జాడచెంగయ్య ప్రమాదవశాత్తు మృతి చెందడంతో శుక్రవారం బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వ నమోదు చెక్కును హుజూర్ నగర్ నియోజకవర్గ సమన్వయకర్త ఒంటెద్దు నరసింహారెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మున్సిపాలిటీ పరిధిలో మద్దూర్ నగర్లో బీఆర్ఎస్ నాయకుల ప్రమాదవశాత్తు జాడ నాగయ్య మృతి చెందడంతో శుక్రవారం బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వ నమోదు చెక్కును హుజూర్నగర్ నియోజకవర్గ సమన్వయకర్త ఒంటెద్దు నరసింహారెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాము అధికారంలో ఉన్నా లేకున్నా బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ కార్యకర్తలకి అండగానే ఉంటుంది. ప్రమాదవశాత్తు బీఆర్ఎస్ నాయకులు జడ నాగయ్య చనిపోవడం పార్టీకి తీరని లోటు అని అన్నారు. వారి కుటుంబానికి ఎప్పుడైనా బీఆర్ఎస్ పార్టీ అండగానే ఉంటుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ పాలన చేతకాక ప్రశ్నిస్తున్న కేటీఆర్పై అక్రమ కేసులు బనాయించే విధంగా హైదరాబాద్ బ్రాండ్ని దెబ్బతీసేలా ఫార్ములా 1 కార్ రేసింగ్ అంటూ పనికిమాలిన కేసులు బనాయిస్తూ విచారణ పేరుతో ఈడీ ఆఫీసుల చుట్టూ తిప్పుతున్నారని అన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్ గారి నాయకత్వం, జై కేసీఆర్ గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్.
కొంతకాలము ఈసీ ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడే పేమెంట్ చేసింది అన్నారు. మరి ఎలక్షన్ కోడ్ ఉంటే ఎవరికి కూడా నోటీసులు రాలేదు. ఎలక్షన్ కోడ్ ఉంటే ఎలక్షన్ కమిషన్ నోటీసులు పంపిస్తుంది. మూడోది కొంతకాలం ఏం చేసినారు, ఆర్బీఐ లేదు, పర్మిషన్ లేదని అది కొంతకాలం నడిపినరు. కేటీఆర్ గారు ఒక్కటే ప్రశ్న వేసినారు, నువ్వు ఇది అవినీతి జరిగింది అంటున్నావు కదా, నీకు దమ్ముంటే అసెంబ్లీలో చర్చ పెట్టమన్నాడు. అసెంబ్లీ జరగకముందే ఇది జరిగింది, ముందు సెషన్ జరుగుతున్నప్పుడే అసెంబ్లీలో చర్చ పెడదాం రేవంత్ రెడ్డి, నీ సంగతి ఏం తెలుస్తుంది, నేను చెప్పేదో ప్రజలకు వివరించుకుంటా. ఇక అసెంబ్లీ కంటే అత్యున్నతమైనది ఏముంటుందండి, అసెంబ్లీలో చర్చ పెట్టలేదు, అప్పుడే నువ్వు పారిపోయినావు. కాబట్టి కేసులన్నీ ఏంటంటే ఎట్లయినా కానీ ప్రశ్నించే గొంతుగా కేటీఆర్ గారు ఉండ్రు కాబట్టి వారిని అరెస్ట్ చేసి లోపటేయాలనేది ఒక ఏమంటే సైకో మెంటాలిటీతో చేస్తున్న పని తప్పితే దీంట్లో వాస్తవం లేదు. ఏం ప్రశ్నిస్తున్నారు కేటీఆర్ గారు? 6 గ్యారంటీలు, 13 పథకాలు 100 రోజులు అమలు చేస్తామన్నారు. ఎక్కడి 100 రోజులు? 400 రోజులు అయిపోయింది. 400 రోజులు అయిపోయినా ఇంతవరకు మీ 6 గ్యారంటీలు 4 పథకాలు మొదలుపెట్టారు. 13 పథకాలల్లా వాటి చక్కదనం కూడా బాగలేదు. మహిళలకు 2500 అది కథం గండి పట్టిస్తారు. రైతు భరోసా అంటిరి, 15,000 అంటారు, కౌలు రైతులకు ఇస్తామంటారు, వ్యవసాయ కూలీలకు ఇస్తామంటారు. ఇంతవరకు ఒక్కరికి కూడా ఒక్క కారు కూడా ఒక్క పైస కూడా రైతుల అకౌంట్లో పడలేదు, కౌలు రైతుల అకౌంట్లో పడలేదు, వ్యవసాయ కూలీల అకౌంట్లో కూడా పడలేదు.
నిరుద్యోగ భృతి 4000 అది అట్టే పోయింది, స్కూటీలు అది అట్టే పోయింది, ఇందిరమ్మ ఇండ్లు ఉద్యమకారులకు 250 గజాల స్థలము అది అట్టే పోయింది, ఇండ్లు అట్టే పోయినాయి. ఏ హామీ మీరు నెరవేర్చారో చెప్పండి. డిసెంబర్ 9 రుణమాఫీ, అరకొర రుణమాఫీ, అది కూడా అందరికి తెలిసిన విషయమే. ఇక నిన్న ఢిల్లీలో చెప్తారు రేవంత్ రెడ్డి గారికి నవ్వొస్తుంది ఆయన మాటలు వింటుంటున్నైతే. ఈ ఢిల్లీలోనంటే ఇక్కడ తెలంగాణలో చేసినట్టు అక్కడ హామీలు అమలు, దేశ సంపద మొత్తం మోడీ దోచిపెట్టి ఆదానికి కంటపెడుతుండు మోడీ అని ఆయన అంటాడు. మోడీ బినామే ఆదాని అంటాడు రాహుల్ గాంధీ. ఫ్రాడ్ కంపెనీ అంటాడు, నిజాయితీ లేదు దేశ సంపద దోచుకుంటుండు అంటాడు. మరి నిజాయితీ లేదుకాడ ప్రజల ధనాన్ని దోచుకుంటున్న ఆదానికేమో ఇక్కడ ఈయన ఇన్వైట్ చేసి 12,000 కోట్లు పెట్టుబడి పెట్టిండు. 100 కోట్లు తీసుకుంటూ మళ్ళీ వాపసు ఇచ్చిండు, ఎందుకో ఎవరికి తెలియదు. తర్వాత ఇప్పుడు రామన్నపేటలో సిమెంట్ ఫ్యాక్టరీ, ప్రజలు వద్దంటుంటే గొడవ చేస్తుంటే కూడా అక్కడి నుంచి ఇప్పుడు ఆ ఫ్యాక్టరీ ఒకటి, మళ్ళీ పెన్నా సిమెంట్ సంబంధించి ఇంకొకటి ఇవ్వాల, జాన్పాట్కి సంబంధించి ఇవాళ పబ్లిక్ హియరింగ్ పెడుతున్నారు. అది కూడా ఎందుకు ఇవన్నీ? రాహుల్ గాంధీ ఏం చెప్తాడు, నువ్వేం చేస్తున్నావు? దీంట్లో మనం ఒకటే అర్థం చేసుకోవాల్సి తెలంగాణ ప్రజలు ఏంటంటే, బీజేపీ అనేది మోడీ అనేటాయన ఆదానికి ఫేవరు, రేవంత్ రెడ్డి అనేటాయన రాహుల్ గాంధీ చెప్తే వినకుండా ఆదానికి ఫేవర్ చేస్తుండంటేనే, ఆదానికి పరిశ్రమలకి ఇక్కడ అనుమతిస్తుండంటేనే అది బీజేపీకి అనుకూలంగా చేయటం. ఇక విచిత్రమైన మాట మాట్లాడతారు రేవంత్ రెడ్డి గారు మన ఢిల్లీలో, బిఆర్ఎస్ పార్టీ అంటే ఆర్ఎస్ఎస్ మెంటాలిటీతో నడుస్తుంది అంటాడు. మరి ఈ మాటలు ఎట్లా మాట్లాడుతున్నాడు అసలు, ఏ సోయిలుని మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లే. సాక్షాత్తు పార్లమెంట్లో కాంగ్రెస్ మల్కాజిగిరి నియోజకవర్గ కాంగ్రెస్ ఎంపీగా ఉండి పార్లమెంట్లో సాక్ష్యంగా ఆన్ రికార్డు, నా బ్యాక్గ్రౌండ్ ఆర్ఎస్ఎస్, నేను ఏబీపీలో పనిచేసిన, నా భావజాలం ఆర్ఎస్ఎస్కు దగ్గరగా ఉందని ప్రకటించిన రేవంత్.